నిన్నటి రోజున మా కోరుకొండ వచ్చి వారాహి యాత్రలో భాగంగా జనసేన అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు, బీజేపీ నాయకులు, తెలుగుదేశం పార్టీ నాయకులు మాట్లాడినటువంటి అనుచిత వ్యాఖ్యల మీద స్పందించడం కోసం ఈ రోజున ప్రెస్ మీట్ని ఏర్పాటు చేయడం జరిగింది. మరి నిన్నటి రోజున ఎవరో రాసిచ్చినటువంటి స్క్రిప్ట్ని చూసి నిరాధారమైనటువంటి వ్యాఖ్యలను, ఆరోపణలు మా కుటుంబం మీద పవన్ కళ్యాణ్ గారు చేయటం నిజంగా కూడా చాలా చాలా బాధ అనిపిస్తుంది. పవన్ కళ్యాణ్ గారికి మా కుటుంబం మీద పూర్తిగా అవగాహన లేకపోతే చిరంజీవి గారిని అడిగితే మా కుటుంబం కోసం చెప్తారు. మా కుటుంబం ఎంత కమిటెడ్గా ప్రజల్లో ఉంటుందో, నాన్న కోసం, నాన్న లెగసీని కంటిన్యూ చేయడం కోసం మేము పరితపించేటటువంటి విధానం ఆయనకు బాగా తెలుసు. ఇంకా చెప్పాలంటే ఈ జిల్లా అధ్యక్షులు, జనసేన అధ్యక్షులు చెప్పిన అడిగినా చెప్తారు, లేదా జనసేనలో ఈ రోజున కీలకంగా పాత్ర వహిస్తున్నటువంటి జిల్లా నాయకులు ఎవరినైనా సరే మా కుటుంబం విధి విధానాలు ఏంటి అనేది, రాజకీయంలో విలువలతో ఏ విధంగా ఉంటామనేటటువంటి విషయాన్ని చెప్తారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మరి అంతేకాకుండా విలువల కోసం మాట్లాడే ముందు ఆయన ఒక ఫోర్ ట్వంటీ గారిని పక్కన పెట్టుకుని ఎంతో మందిని మోసం చేసి జైళ్ళకు వెళ్ళినటువంటి భార్యాభర్తల కోసం ఆయన గొప్పగా మాట్లాడటం నిజంగా కూడా హాస్యాస్పదం. ఇదే బత్తుల బలరామకృష్ణ ఏవైతే నీతులు చెప్తా ఉన్నాడో, జపాన్లోని ఆస్ట్రేలియాలోని ఉద్యోగాలు ఇప్పిస్తానని చెప్పి రెండు వేల ఎనిమిదిలో మోసం చేసి సెంట్రల్ జైలు కూడా చేసినటువంటి వ్యక్తి. ఇందులో ప్రప్రథముడు ఏ వన్ బత్తుల బలరామకృష్ణ అయితే, ఏ టూ ఆయన సతీమణి బత్తుల వెంకటలక్ష్మి గారు. ఇది నేను చెప్తున్న మాట కాదన్నా, ఆనాడు రిజిస్టర్ అయినటువంటి ఎఫ్ఐఆర్ కాపీ ఇది. మీ మీడియా మిత్రులందరికీ కూడా ఇద్దామని చెప్పి జిరాక్స్లు కూడా తీయించడం జరిగింది. ఇందులో వారు ఎవరెవరినైతే మోసం చేశారో విక్టిమ్స్ తో సహా, బాధితులతో సహా పేర్లన్నీ రాసి పెట్టడం జరిగింది. ఇవన్నీ కూడా ఒక కాపీ మీకు ఇస్తాం. అదేవిధంగా ఈయన విలువల కోసం మాట్లాడుతున్నప్పుడు మరి మేడా గురుదత్ లాంటి ఒక ఉన్నతమైనటువంటి కుటుంబం నుంచి వచ్చినటువంటి వ్యక్తి, ఎన్నో సేవలను అందించినటువంటి కుటుంబం వాళ్ళది. అటువంటి వ్యక్తికి ఈ రోజున సీటు ఇవ్వకుండా ఇటువంటి ఫోర్ ట్వంటీని ప్రోత్సహించారు అంటే మరి దాని వెనక ఉన్నటువంటి రహస్యం ఏంటో కూడా తెలుసుకోవాలన్నందున ధనం సంపాదించుకోవడానికి మాత్రం కానే కాదు. ఇసుక, మట్టి, మైనింగ్ ఇవన్నీ చెప్తా ఉన్నారు ఆయన. అన్న, ఈ రోజున నేను ఏదో గణాంకాలతో చెప్పట్లే, ఆధారాలతో పాటు మీ అందరికీ చూపించగలను. ఇరవై రెండు వేల మందికి ఇళ్ల పట్టాలను ఇవ్వడం జరిగింది రాజానగరం నియోజకవర్గంలో. అదేవిధంగా దానికోసం అని చెప్పి పదిహేడు వందల ఎకరాలు భూమిని కూడా ప్రభుత్వం కొనుగోలు చేయడం జరిగింది. రాజమండ్రిలో వాళ్ళకు కూడా ఎంతో మందికి ఇళ్ల పట్టాలు ఇచ్చినటువంటి విషయం మీ మీడియా సోదరులందరికీ కూడా తెలుసు, మా నియోజకవర్గంలో ఉంటారు. అదేవిధంగా రైతులకు కూడా ప్రతి గ్రామంలో దాదాపుగా పద్దెనిమిది కోట్ల రూపాయలు పైచిలకు వెచ్చించి పుంత రోడ్లను ఖచ్చితంగా అభివృద్ధి జరగాలంటే దానికి తగ్గ మట్టి తీసుకుని తీసుకుని వెళ్ళి ఉపయోగించుకోవాల్సినటువంటి అవసరం, కనీస అవసరం, కనీస అవగాహన అందరికీ తెలిసిందే. ఈ స్థాయిలో అభివృద్ధి ఎప్పుడైతే జరుగుతూ ఉందో ఖచ్చితంగా అక్కడ మట్టి ఇసుకతో మనకి పని ఉంటుంది. దాంతో చక్కగా నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయడం జరిగింది. ఇదంతా కూడా ఆధారాలతో కంటికి కనిపించేలాగా తీసుకుని వెళ్ళి చూపించేటటువంటి దమ్ము మాకుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నాను. బ్లేడ్ బ్యాచ్, గంజాయి బ్యాచ్ అంటా ఉన్నారు. ఇదైతే నిజంగా చాలా చాలా బాధగా ఉంటుంది నాకు. ఎప్పుడు ఇవే మాటలతో నన్ను దూషిస్తా ఉన్నారు. నేను అడుగుతా ఉన్నాను, ఇంతమంది మీడియా పెద్దలందరూ ఇక్కడ ఉన్నారు. రాజానగరం పోలీస్ స్టేషన్లో కానివ్వండి, కోరుకొండ పోలీస్ స్టేషన్లో కానివ్వండి, సీతానగరం పోలీస్ స్టేషన్లో కానివ్వండి, ఒక్కసారి వెళ్ళి ఎన్ని బ్లేడ్ బ్యాచ్ కేసులు నమోదైనాయో రెండు వేల పంతొమ్మిది తర్వాత రికార్డెడ్గా, ఎవిడెన్షియల్గా చూడమని చెప్పి నేను కోరుతా ఉన్నాను. మీ దగ్గర ఎటువంటి ఆధారాలు లేకుండా, ఎటువంటి సాక్ష్యాలు లేకుండా నా మీద ఇన్నిసార్లు అంటా ఉంటే నిజంగా కూడా చాలా చాలా బాధగా ఉంది. అదేవిధంగా బెట్టింగ్ రాకెట్లు నడిపిస్తా ఉన్నాం గాడాల్లో అని చెప్పి అంటా ఉన్నారు.
నిన్న గాడాల్లో ప్రత్యేకించి మూడు గంటల పాటు బైఠాయించాను నేను. మూడు ఇళ్లలో వీటి కోసమే ఇల్లు తీసుకుని బెట్టింగ్ కలాపాలు నడుపుతా ఉన్నామని చెప్పి అంటా ఉన్నారు. మూడు ఇల్లులు ఉన్నప్పుడు ఏదో ఒక్క ఇల్లు అయినా చూపించచ్చు కదన్నా నేను అడుగుతున్నా. మీరు భీమ్లా నాయక్ సినిమాలో మాదిరిగా చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేసిన వెంటనే నల్ల చొక్కా వేసుకుని ఫ్లైట్ లో దిగి ఆవేశంగా సెంట్రల్ జైలు వరకు వెళ్ళిన మనిషి, ఇంత అవినీతి జరుగుతున్నప్పుడు మీకు అంత బాధ్యత ఉన్నప్పుడు గాడాలు కూడా రావచ్చు కదా, గాడాలో ఆ ఇల్లు ఎక్కడ చూపించచ్చు కదా. ఇంత మీడియా పవర్ ఉంది తెలుగుదేశం పార్టీ వాళ్ళకి, ఇంత ఫ్యాన్స్ బేస్డ్ పార్టీ మీది, మీరు పిలిస్తే ఎంతో మంది అభిమానులు పెరిగెట్టుకుంటూ వస్తారు. ఒక్క ఆధారం ఇలా జరుగుతుంది అని కనీసం ఒక వ్యక్తి అయినా రోడ్డు మీదకి వచ్చి ఆధారాలతో ఇదిగో నేను ఈ కుటుంబం వల్ల పాడైపోయాను, గణేష్ అనేవాడు వల్ల నాకు బ్లేడ్ బ్యాచ్ వల్ల ఏమైనా అటాక్ చేశారనో, గంజాయి మా పిల్లలకి అలవాటు చేశారనో, లేదంటే మా ఇంట్లో వరకు బెట్టింగ్ ఆడి ఆస్తులు రాసిచ్చేసామనో ఒక మాట రుజువు చేయొచ్చు కదా అని చెప్పి నేను ఈ మీడియా సందర్భంగా మీకు సవాల్ చేస్తున్నాను. ఈ మూడింటిలో ఏదో ఒక్కటి రుజువు చేసినా ఈ గడ్డ మీద నేను అనేటటువంటి వాడిని ఉండను. ఇంకా జక్కంపూడి గణేష్ అనేటటువంటి వాడు ఈ రాజ రాజానగరంలోనో రాజమండ్రిలోనో కాదు, మొత్తం తూర్పుగోదావరి జిల్లాని వదిలేసి వెళ్ళిపోతాను. మళ్ళా జీవితంలో ఈ జిల్లా వైపు కూడా చూడను, తల దించుకుని సాష్టాంగ నమస్కారం చేసి మరీ వెళ్ళిపోతాను. అటువంటి కుటుంబం ఎవరైనా వచ్చి నేను తప్పు చేశాను అని చెప్పి చూపిస్తే మరీ అన్యాయంగా ఇంత దారుణంగా లేనిపోని మాటలు ఒక అభూత కల్పనలు తీసుకొచ్చి నాకు రుద్దుతూ ఉంటే చాలా చాలా బాధగా ఉంటుంది, చాలా దిగ్భ్రాంతికి గురవుతా ఉన్నాను. ఇంకోటి కూడా చెప్తా ఉన్నాను, ఏమన్నా ఓపిక ఉంటే నేను నార్కో పరీక్ష కూడా రెడీయే, ఇదే మీడియా ముందే కూర్చుంటా. మీకు నిజంగా దమ్ముంటే కోరుకొండ లక్ష్మీనరసింహస్వామి ఆలయం దగ్గరికి వచ్చి కూర్చుంటా, నాకు నార్కో పరీక్ష చేసి మరి ఈ విషయాలన్నింటినీ కూడా నా దగ్గర మీరు వైఫల్యం చెందితే, మీరు ఫెయిల్యూర్ అవుతే మీరేం చేస్తారో కూడా చెప్పండి. అదేవిధంగా జగన్ గారి సావాసంలో ఇవన్నీ నేర్చుకున్నాం అని చెప్పి చెప్తా ఉన్నారు. జగనన్నతో మేము ఎప్పుడైతే అడుగు వేశామో ఆ రోజు నుండి కూడా జగన్మోహన్ రెడ్డి అనేటటువంటి వ్యక్తి ఎన్నో రకాలుగా మాకు ఆదర్శప్రాయంగా నిలిచాడు.
ఆయన కాంగ్రెస్ పార్టీతో ఎన్ని ఇక్కట్లు చూశాడో మనందరికీ తెలుసు. ఆ తర్వాత అధికారం రాక తెలుగుదేశం పార్టీ వాళ్ళు పెట్టినటువంటి ఇక్కట్లు తెలుసు. ఏనాడు చెల్లించలా, ఏ రోజు భయపడలా. తను నమ్ముకున్నటువంటి ఆశయం కోసం మాత్రమే బతికాడు. తను నమ్మినటువంటి సిద్ధాంతాల కోసం మాత్రమే నాయకత్వాన్ని వహించాడు. రెండు వేల పంతొమ్మిదిలో అశేష జన దీవెనలతో గెలుపొందాడు. ఆయన నాయకత్వంలో, ఆయన సావాసంతో ఈ రోజున రాజానగరం నియోజకవర్గం దాదాపుగా పదిహేడు వందల డెబ్బై మూడు కోట్ల రూపాయలతో అభివృద్ధి చెందింది. ఈ రోజున మేము శంషేర్గా చెప్పుకోగలం, జక్కంపూడి రాజా అనేటటువంటి వ్యక్తి ఎమ్మెల్యే అయిన తరువాత రాజానగరం నియోజకవర్గంలో ప్రతి గ్రామంలో కూడా గతంలో పది లక్షల రూపాయలతో అభివృద్ధి చెందితే ఈ రోజున అదే గ్రామంలో రెండు మూడు కోట్ల రూపాయలతో దాదాపుగా ఇరవై ముప్పై రెట్లు వ్యత్యాసం. ప్రతి గ్రామంలో కూడా ఈ రోజున ఆర్బీకే కేంద్రాలు ఉన్నాయి, సచివాలయాలు కట్టడం జరిగింది, హెల్త్ సెంటర్లు కట్టడం జరిగింది. అన్ని విధాలుగా ఆ ఊర్లో రోడ్లు కానివ్వండి, డ్రైన్లు కానివ్వండి, అన్నీ కూడా జక్కంపూడి రాజా మార్క్ కనిపించే విధంగా ఈ రోజున అభివృద్ధి చేయడం జరిగింది. అదేవిధంగా నియోజకవర్గంలో పదమూడు వందల కోట్ల రూపాయల సంక్షేమం ఈ రోజున జగనన్న దీవెనలతో ప్రజలందరికీ అందింది. ఇవన్నీ కూడా ఏదైతే పవన్ కళ్యాణ్ గారు అన్నారో జగన్మోహన్ రెడ్డి గారితో సావాసం అన్న మాట, ఆ ఒక్క మాటతోనే మేము అన్ని కూడా చేయగలిగామని చెప్పి సగర్వంగా ఈ రోజున తెలియజేసుకుంటా ఉన్నాం. మరి నియోజకవర్గంలోకి వెళ్తే గతంలో ఏ మాదిరిగా ఉంది, ఇప్పుడు ఏ మాదిరిగా ఉంది అనేటటువంటి విషయాన్ని నేను కాదు ప్రజలే చెప్తారు. కంటికి కనిపించే విధంగా జరిగినటువంటి మహోన్నత అభివృద్ధి కోసం చరిత్రలో నిలిచిపోయే విధంగా జరిగినటువంటి సంక్షేమం కోసం మా రాజానగరం నియోజకవర్గ ప్రజలే చెప్తారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఆ ఒక్కటే కాదన్నా, ఈ ఫోర్ ట్వంటీ బత్తుల బలరామకృష్ణ కోసం ఇంతగా మాట్లాడుతున్న పవన్ కళ్యాణ్ గారికి కావాలంటే వీడియోలతో పాటు చూపిస్తానా. రాజా ఎమ్మెల్యేగా పనిచేసిన ఈ టర్మ్లో ముగ్గురు ఐఏఎస్ ఆఫీసర్లు రాజాని ఏ విధంగా కొనియాడారో ఒకసారి మీరే చూడండి. మరి ఎంతమంది ఎమ్మెల్యేలు ఉండగా మీరు పెట్టండి. గొప్ప చదువులు చదివినటువంటి ఎంతో మందికి వైద్య సేవలు అందించేటటువంటి డాక్టర్లను కూడా అడిగితే ఈ రోజున రాజమండ్రిలో మేము అందించేటటువంటి వైద్య సేవ కోసం చెప్తారన్న. ఈ రోజున రాజమండ్రిలో ఏ ప్రైవేట్ ఆసుపత్రికి వెళ్ళినా సరే జక్కంపూడి రాజా అనేటటువంటి వ్యక్తి ఏ విధంగా వైద్య సేవలు అందిస్తాడో వారి నోటితో వారే కొనియాడతారు. ఒక అడుగు మహానుభావుడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముందుకు వేసి ఆరోగ్యశ్రీ అనే గొప్ప పథకాన్ని తీసుకుని వచ్చి ఎంతో మందికి ఈ రోజున ప్రాణదాతగా నిలిస్తే, మా కుటుంబం జక్కంపూడి రామ్మోహన్ రావు ఫౌండేషన్ ద్వారా ఆయన్నే స్ఫూర్తిగా తీసుకుని ఈ రోజున ఆరోగ్యశ్రీలో రానటువంటి ఎన్నో వైద్య సేవల్ని కూడా సొంత ఖర్చులతో కొంతమంది దాతల సహాయ సహకారంతో ఈ రోజున ప్రజలకు అందిస్తా ఉన్నాం. ఇవన్నీ కూడా కేవలం ఖచ్చితంగా ఒక మంచి మనసుతోనే చేసేటటువంటి కార్యక్రమాన్ని మళ్ళీ మీకు వేరే చెప్పనవసరం లేదు. అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారి సోదరుడు, ఎందరికో ఆదర్శవంతులు చిరంజీవి గారు ఈ రాష్ట్రంలో ప్రతి సంవత్సరం పిలుపునిస్తూ ఉంటాడు, మనందరికీ తెలిసిందే. రక్తదానం చేయండి, ఎంతో మందికి ప్రాణదాతలుగా నిలవండి అని చెప్పి ఆయన ఎన్నో సంవత్సరాల నుంచి కూడా ఆ యొక్క మహోన్నత కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నారు. మరి ఈ రోజున ఈ మీడియా పెద్దలందరికీ తెలుసు, రికార్డు స్థాయిలో రాజమండ్రిలో మూడు సార్లు దాదాపుగా రెండు వేల మంది పైనే యువత పాల్గొని బ్లడ్ ఇచ్చే విధంగా యావత్ తెలుగు రాష్ట్రాల్లోనే ఆ యొక్క కార్యక్రమాన్ని ఆదర్శవంతంగా మాట్లాడుకునే విధంగా చేసి చూపించినటువంటి ఘనత నాకుంది. ఒక్క పిలుపుతో జగన్మోహన్ రెడ్డి గారి పుట్టినరోజును పురస్కరించుకుని మా నాయకుడి యొక్క గొప్పతనాన్ని దశ దిశ మాడుకునే విధంగా ఉండాలి అని చెప్పి మూడు సంవత్సరాల పాటు రికార్డు స్థాయిలో బ్లడ్ డొనేషన్ క్యాంప్ని ఏర్పాటు చేశాం. అదేవిధంగా కోవిడ్ సమయంలో నిత్యావసరాల వస్తువుల దగ్గర నుంచి మొదలుకొని ఎందరికో కావలసినటువంటి వైద్యాన్ని అందించి ఆఖరి క్షణంలో ఊపిరి ఆడకుండా ఇబ్బంది పడుతూ రాజమండ్రి వస్తే వాళ్ళని తీసుకుని వెళ్ళి హాస్పిటల్లో ఇదే భుజస్కంధాల మీద మోసుకుంటూ వెళ్ళి హాస్పిటల్లో అడ్మిట్ చేసినటువంటి సంఘటనలు ఎన్నో ఉన్నాయి. అవన్నీ కనబడట్లేదు. కానీ అసలు జరగని విషయాల్ని, అసలు చేయని తప్పుల్ని నాకు అంటగడతా ఉంటే నిజంగా కూడా చాలా చాలా బాధగా ఉంది. గతంలో చంద్రబాబు నాయుడు గారు వచ్చినప్పుడు కూడా ఈ విధంగా మాట్లాడారు. అదేవిధంగా నేనంటే పడినటువంటి ఎంతో ఎందరో ప్రత్యర్థులు ఆయన మాట్లాడుకోవాలంటే పవన్ కళ్యాణ్ గారిని విమర్శించడానికి నాకు నోరు రావట్లేదు. ఎందుకంటే నా ప్రగాఢ నమ్మకం పవన్ కళ్యాణ్ గారికి రాసిచ్చినటువంటి స్క్రిప్ట్ ని చదువుకుని ఆయన వెళ్ళిపోయాడు. ఎందుకంటే నేను గతంలో కూడా ఒకసారి ప్రెస్ మీట్ పెట్టి చెప్పడం జరిగిందన్న, రెండు వేల ఇరవై మూడు ఏడో తారీఖున ఇరవై మూడో తారీఖున మా మీద చైతన్య రథం అనే ఒక పేపర్ ఒక ఆర్టికల్ ప్రచురించింది. అప్పటి నుంచి కూడా ఇదే కంటిన్యూ చేస్తూ జనసేన పార్టీ వాళ్ళు, తెలుగుదేశం పార్టీ వాళ్ళు మా మీద ఆరోపణలు చేస్తా ఉన్నారు. ఆ రోజు చెప్పాను, ఈ రోజు చెప్తా ఉన్నా, నా మీద చేసినటువంటి ఏ ఆరోపణకైనా ప్రజాక్షేత్రంలో తేల్చుకోవడానికి నేను సిద్ధం. మీరు సిద్ధమైతే రండి, మీరు నిరూపిస్తే మళ్ళీ చెప్తున్నా, ఈ గడ్డను వదిలేసి నేను వెళ్ళిపోవడానికి సిద్ధంగా ఉన్నాను. జక్కంపూడి రామ్మోహన్ రావు గారి స్టాట్యూ దగ్గరికి వెళ్ళి కాళ్ళకి దండం పెట్టి నాన్న నన్ను క్షమించు అని చెప్పి ఎవరైతే బాధితులున్నారో వాళ్ళకు కూడా కాళ్ళకి దండం పెట్టి మీ ఆశయాల్ని ముందుకు తీసుకెళ్ళడంలో నేను ఏమైనా విఫలమయ్యానేమో అనుకుని వెళ్ళిపోతాను అంతే. కానీ రుజువు చేసే దమ్ము మీకుంటే మీరు రండి, కాకపోతే కూడా ఏంటో కూడా మీరు చెప్పండి. అదే విధంగా గతంలో మేము ఒక ఆరు ఏడు వందల కోట్లు సంపాదించుకున్నాం అంటారు. తను ఏ మాత్రం అవకాశం ఉన్నా మీరే ర్యాంక్ చేసుకోండి, నాకు అందులో ఫైవ్ పర్సెంట్ ఇస్తే చాలా, అంతకు మించి ఆశ కూడా లేదు. అదే విధంగా ఒకసారి బలరామకృష్ణ ఫాలోవర్స్ కోసం కూడా మీకు చెప్పాలన్నా, త్వరలో మీటింగ్ లో వీడియోతో పాటు చూపిస్తా.
లేదంటే ఇప్పుడు చూపించమన్నా చూపిస్తానా. ఈస్ట్ గానుగూడెం సర్పంచ్ నోరు తెరిస్తే ఆడు ఏం మాట్లాడతాడో అడిగే తెలియదు. ఏదో అక్రమంగా సంపాదించి నాలుగు రూపాయలు ఖర్చు పెట్టి ఆ రోజున ఆ పంచాయతీకి సర్పంచ్ చేయడం, మా పార్టీలోకి వస్తానని చెప్పి ఒక వెయ్యి సార్లు నన్ను బతిమాలితే రాజా దగ్గరికి వచ్చి కలిస్తే నువ్వు రావాల్సినటువంటి అవసరం లేదురా బాబు, నీలాంటి వాడు మా పార్టీకి వద్దు అని చెప్పి మేము తిరస్కరిస్తే వెళ్ళి జనసేన పార్టీలో తిరుగుతున్నటువంటి వ్యక్తి. అతని చరిత్ర ఏంట్రా అని అంటే ఒక ఎస్సీ మహిళని దారుణాతి దారుణంగా హింసిస్తూ భయభ్రాంతులకు గురి చేస్తూ ఇంట్లో ఆమెని కొడుతూ హింసిస్తున్న సమయంలో ఒక మూగజీవి, నోరు లేని కుక్క ఒకటి దాని విశ్వాసం చూపించుకోవడానికి ముందుకు వస్తే ఆ కుక్కని చంపేసినటువంటి వ్యక్తి. మీకు వీడియో కూడా చూపిస్తాను. ఈమె నా దగ్గరికి ఒక రెండు నెలల క్రితం వచ్చి బాధ వ్యక్తం చేసుకుంటే వీళ్ళింట్లో ఇంకా ఆడపిల్లకి పెళ్ళి అవ్వాల్సినటువంటి పరిస్థితి ఉంది. ఆ అమ్మాయి రోడ్డు మీదకి వస్తుందమ్మా, వద్దులేమ్మా అని చెప్పి వెనక్కి పంపిస్తే నిన్న నిన్న పవన్ కళ్యాణ్ గారు చేసినటువంటి వ్యాఖ్యలకి వ్యాఖ్యలకి ఆవిడ నాకు ఫోన్ చేసి ఇంత వెధవలందరూ ఆ బలరామకృష్ణ వెనకాల తిరుగుతున్నారు, దయచేసి వీడియో వైరల్ చేయండి అని ఆవిడ అడిగింది. మధ్యలో వచ్చిన కుక్కని చంపేశాడు, మూగజీవిని చంపేశాడు, ఒక దళిత మహిళని పట్టుకొని రకరకాలుగా హింసించాడు. పెడతాను నాకు పెడతాను, ఇది ఒకసారి వాట్సాప్ చేసింది. ఇబ్బంది పడినటువంటి వ్యక్తుల్ని సాక్ష్యాధారాలతో పాటు తీసుకుని వచ్చి మీ ముందుకు చూపించడానికి నేనైతే సిద్ధంగా ఉన్నాను. పరిజలపేటలోని చిన్నకొండేపూడిలోని క్రికెట్ బుకీలు వాళ్ళు డైరెక్ట్ గా ఆస్తులు రాయించుకున్నారు, దొంగ డాక్యుమెంట్లు పుట్టించి నిడిగట్టులో ఒక వ్యక్తి హైదరాబాద్ లో తన మీద కేసు నమోదైంది. కోరుకొండ పోలీస్ స్టేషన్కి వచ్చి ఆ వ్యక్తిని అరెస్ట్ చేసుకుని తీసుకుని వెళ్తే అక్కడికి బలరామకృష్ణ వచ్చి అడ్డుపడి వాళ్ళకి డబ్బులు ఇచ్చి సెటిల్ చేసుకున్నాడు. ఇంకా ఆ కేసు కూడా నడుస్తా ఉంది. ఇవన్నీ కూడా వివరాల్లోకి వెళ్ళి చూపించడానికి మరొక వేదిక కోరుకుంటా ఉన్నాను. మా రాజానగరంలో ఒక బహిరంగ సభ పెట్టి ఇవన్నీ కూడా ఆధారాలతో పాటు చూపించడం జరుగుతుందని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నాను. అంటే ఓపెన్ గా నేను ఇప్పుడు మాట్లాడిన విధంగా మీరు కూడా మాట్లాడండి, చూపించుకోండి. అంతేగాని ఒక దొంగ ఫేక్ ఐడీలు క్రియేట్ చేసి సోషల్ మీడియాలో వాటితో మా మీదకి వెనకాల నుంచి ఒక దొంగ యుద్ధం చేద్దామని మాత్రం ప్రయత్నించద్దు. ఇది మంచి సంస్కారం కాదని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నాను. ఈ రోజున కళ్యాణ్ గారు కాపుల కోసం నేను అంతసేపు మాట్లాడారు.
కాపుల పట్ల నిజమైన చిత్తశుద్ధి ఉన్నటువంటి కుటుంబం మాది అవునా కాదా అనేటటువంటి విషయం ఒక గోదావరి జిల్లాలో కాదు, కృష్ణా దగ్గర నుంచి మొదలెట్టి అనంతపురం, చిత్తూరు వరకు వెళ్ళినా సరే జక్కంపూడి రామ్మోహన్ రావు అనేటటువంటి వ్యక్తికి కాపుల్లో ఉన్నటువంటి చరిష్మా ఏంటో అందరూ చెప్తారు. దానికి ఏమి మీరు మాట్లాడితే నిజమైపోదు. ముద్రగడ గారి చేసినటువంటి ఉద్యమంలో కూడా నేను కూడా ఒక కీలక పాత్ర వహించినటువంటి వ్యక్తినే. యువజన విభాగం తరపున ముద్రగడ పద్మనాభం గారు చేసినటువంటి ఉద్యమంలో ఎంతో చురుగ్గా పాల్గొని ఆ రోజున కేసులు కట్టించుకుంది మేము. ఏ ఒక్క కేసు కట్టించుకోకుండా, ఎటువంటి ఉద్యమాల్లోనే పాల్గొకుండా, ఎటువంటి నిజాన్ని తెలుసుకోకుండా మాట్లాడేటటువంటి పార్టీ ఏమన్నా ఉంది అని అంటే ఈ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ. అందులో మాత్రం నిస్సందేహంగా చెప్పచ్చు. ఫేక్ ఐడీల్ని సృష్టించి, అది ఇంకోటి ఏంటంటే కాపుల కోసం ఇంత మాట్లాడుతున్నారు కదన్నా, యావత్ తెలుగు రాష్ట్రాల్లో, ఆంధ్ర రాష్ట్రంలో కాపులు ఎక్కడైతే కంటెస్ట్ చేస్తా ఉన్నారో, ఇక్కడ మేము అవచ్చు, అక్కడ తోట త్రిమూర్తులు గారు అవ్వచ్చు, కన్నబాబు గారు అవ్వచ్చు, వంగ గీత గారు అవ్వచ్చు, ఇలా రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడైతే కాపులు కంటెస్ట్ చేస్తా ఉన్నారో అక్కడే ఈ ఫేక్ ఐడీలు అందరూ తయారు చేసి మమ్మల్ని తిట్టిస్తా ఉన్నారు. మరి అదెంతవరకు మంచి పద్ధతి అని చెప్పి జనసేన అధ్యక్షుల వారిని కోరుతా ఉన్నాను. ఈ రోజున మీకు నిజం తెలిస్తే నిర్భయంగా సాక్ష్యాలతో పాటు మాట్లాడండి. లేకపోతే మీరు వచ్చేమో లేనిపోని ఆరోపణలు చేయటం, వెనకాలేమో మమ్మల్ని ఎదిరించలేక దొంగ ఐడీలతో మమ్మల్ని బూతులు తిట్టడం. ఏ ఒక్కరిని వదిలే ప్రసక్తే లేదు. ప్రతి ఒక్కరిని కూడా కోర్టు గుమ్మం రప్పిస్తా, డిఫర్మేషన్ వేస్తాను, ఏ ఒక్కరిని వదలను. ఈ రోజున జనసేన పార్టీలో తిరుగుతూ అరాచకాలు చేస్తున్నటువంటి ప్రతి ఒక్కరిని కూడా అంతు చూపి చూసేంత వరకు కూడా ఊరుకోనని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఆ సర్పంచ్ లాంటి వాడిని, ఈ పరిజలపేట లాంటి వాడిని ప్రతి ఒక్కరిని కూడా పోలీస్ స్టేషన్ లో సమాధానం చెప్పిస్తా.
పవన్ కళ్యాణ్ వాలంటీర్లు చేసిన వ్యాఖ్యలు.